ఇదే ఇదే నేను కోరుకుంది. ఈరోజు కోసమే 16 ఏళ్ల నుండి కళ్ళు కాయలు కాచేలా, ఆహ్ కాదు కాదు, నా కలలు ఇల్లు కట్టేలా ఎదురు చూస్తున్నది ఈ శుభగడియ కోసమే. ఇన్నాళ్ళకి ఇన్నేళ్ళకి నా జీవితాశయం నెరవేరింది. ఆహాహాహా. ఆనందమో ఉన్మాదమో అర్థం కాకుండా వికటాట్టహాసం చేస్తూ విచిత్రంగా మాట్లాడుతున్న ప్రజ్వలను ఉన్నట్టుండి నిలువునా నేలకూలి విలవిలలాడుతున్న తన తండ్రిని మార్చి మార్చి చూస్తూ ఒక్క క్షణం పాటు నిశ్చేష్టుడయ్యాడు ప్రదీప్. ఆ క్షణంలో అక్కడికి వచ్చిన ప్రదీప్ తల్లి శారద, ఏమైందండి అలా అయిపోతున్నారు? కేశవరావును ఆర్తిగా పట్టుకుని అటు ఇటు కదుపుతూ అడుగుతోంది. అప్పుడు తేరుకున్న ప్రదీప్ ఇంకా నవ్వుతున్న ప్రజ్వలను వెర్రిగా చూస్తూ, ఏయ్ నీకేమైనా పిచ్చెక్కిందా? ఎందుకలా ప్రవర్తిస్తున్నావు? పిచ్చి కాదు ప్రదీప్, పగ. 16 ఏళ్లుగా నా గుండెలో రగిలే సెగ. నీ కన్న తండ్రిని ఈ కమనీయ పరిస్థితిలో చూడాలనే నిన్ను ప్రేమ పేరుతో నా వెంట తిప్పుకున్నాను. నేను అనుకున్నది సాధించాను. అహాహా అంటున్న ప్రజ్వలను సమీపించి, ఓసి రాక్షసి, నీ పథకం తెలియక నా తండ్రిని ఎంత బాధ పెట్టానే నిన్ను, పళ్ళు నూరుతూ ప్రజ్వల గొంతు పట్టుకున్నాడు. నన్నేం చేస్తావులే గాని ముందు అతగాడి పరిస్థితి చూసుకో, అయిపోయేలా ఉన్నాడు. అతడి చేతులను విసురుగా విడిపించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఒరేయ్ ప్రదీప్, ఈ మనిషిని హాస్పిటల్కి తీసుకెళదాం పదరా, ఏమవుతోందోనని నా గుండెలో దడదడగా ఉంది వణుకుతున్న గొంతుతో అంటున్న తల్లి మాటలు విని తండ్రిని సమీపించి ఉబికి వస్తున్న కన్నీళ్లను అణుచుకుంటూ రెండు చేతులతో ఎత్తుకున్నాడు. డాక్టర్ గారు, నాన్నకేమైంది? ఎందుకలా అయిపోతున్నారు? కంగారు కోపం కలగలిపి కలత చెందుతున్న ప్రదీప్ భుజంపై చెయ్యి ఉంచి ఓదార్పుగా, మీరంతలా బాధపడవలసిన పని లేదు, ఆయనకు పక్షవాతం వచ్చింది అంటున్న డాక్టర్ మాట పూర్తి కాకముందే, ఏమంటున్నారు? నాన్నకి పక్షవాతమా? ఆయనకి షుగరు, బీపీ లాంటివేమీ లేవండి. కేశవరావు గారు ఏ విషయంలోనైనా ఇటీవల కాలంలో విపరీతంగా ఆందోళన చెందుతున్నారా? డాక్టర్ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి సంకోచించిన ప్రదీప్, అలాంటిదేమీ లేదండి. ఆందోళన వల్ల కూడా ఇలా. అవును ప్రదీప్, ఆయన ఏదో తలచుకుని మదనపడుతున్నట్లు నాకు అనిపిస్తుంది. 4-5 రోజుల వరకు తనకు మాట కూడా సరిగా రాకపోవచ్చు. విషయం తెలుసుకొని మీరు అందించే ప్రేమానురాగాలే ఆయనను త్వరగా కోలుకునేలా చేస్తాయి. ఇప్పుడు నాకన్నా కూడా మీ అవసరమే కేశవరావు గారికి ఎక్కువగా ఉంది అంటూ కరచాలనం చేసిన డాక్టర్కి కృతజ్ఞతలు చెప్పి తండ్రి దగ్గరకు చేరుకున్నాడు. తన ప్రాణసఖి ప్రేమదేవత అనుకుని ఆరాధించిన ప్రజ్వల ఎందుకలా ప్రవర్తించింది? నాన్నపై ఆమెకు ప్రతీకారం ఎందుకు? పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేయించిన నాన్న హఠాత్తుగా పెళ్ళి ఎందుకు వద్దన్నారు? తాను కారణం అడిగితే చెప్పటానికి ఎందుకు నిరాకరించారు? నాన్నకి ప్రజ్వలకి మధ్య జరిగిన ఘర్షణ ఏంటి? అయినా తాను పరిచయం చేశాకే కదా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది. తనకు సమాధానాలు తెలియని సంబంధం లేని పలు రకాల ప్రశ్నలతో మెదడు పగిలిపోయేలా ఉంది ప్రదీప్కు. తన తండ్రి ఇప్పుడు చెప్పలేడు. తన మనిషి అనుకుని తన వాళ్ళను సైతం వదులుకోవడానికి సిద్ధపడ్డాడు ఆ ప్రజ్వల కోసం. కానీ తను కూడా ఏమీ చెప్పదు. ఇప్పుడేం చేయాలి? తల తిరుగుతున్నట్లనిపించి తమాయించుకోవటానికన్నట్లు పక్క బెడ్పై కూర్చొని తండ్రి వైపు చూశాడు. మూతి వంకరపోయి ముఖం వాడిపోయి అచేతనంగా అతి దీనంగా పడి ఉన్న తండ్రిని చూస్తుంటే కాళ్ళు చేతులు ఆడడం లేదు. లేచి ఆయనకు దగ్గరగా వెళ్ళి నాన్నా అన్నాడు నెమ్మదిగా. కేశవరావు కళ్ళు తెరిచాడు. కానీ ఆ కళ్ళలో భయాందోళనలు స్పష్టంగా కనబడుతున్నాయి ప్రదీప్కి. మహారాజులా మగధీరుడిలా బ్రతికిన తన తండ్రికి ఈ పరిస్థితి, నో, ఇదంతా దానివల్లే జరిగింది. ఆ ఆలోచనతో ఆవేశం పెల్లుబికింది. ముందు ఆ ప్రజ్వల అంతు చూస్తే తప్ప తనకు మనశ్శాంతి దొరకదు. ఇప్పుడే వెళ్ళాలి. చుట్టూ చూశాడు. శారద కనిపించలేదు. అమ్మా అంటూ గది బయటకు వెళ్ళాడు. హాస్పిటల్ అంతా వెతికాడు. కానీ ఎక్కడా తల్లి జాడలేదు. మరలా తండ్రి వద్దకు వెళ్ళి తల్లి మొబైల్కి కాల్ చేశాడు. నేనే నేనే స్త్రీమూర్తిని, నేనే స్త్రీమూర్తిని. అమ్మ ఫోన్ ఆ గదిలో రింగ్ అవుతోంది. అసహనంగా కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పడేశాడు. నాన్న నీ పరిస్థితుల్లో వదిలేసి అమ్మ ఎక్కడికి వెళ్ళినట్లు? ఆయనకైనా నాకైనా చిన్న జలుబు చేస్తేనే చాంతాడంత చిట్కాలను ప్రయోగించి పడి పడి పరిచర్యలు చేస్తుంది కదా. ఈ స్థితిలో నాన్నను వదిలి నాకు కూడా చెప్పకుండా వెళ్ళిందంటే ఏం జరుగుంటుంది? ఈయనకిలా అయిందని, పీటల దాకా వచ్చిన బిడ్డ పెళ్ళాగిపోతుందని మనస్తాపం చెంది ఏ అఘాయిత్యానికి పాల్పడలేదు కదా. ఆ ఆలోచన రావడంతోనే బుర్ర ఒక్కసారిగా వేడెక్కినట్లయి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. మోతాదు దాటిన తన గుండె చప్పుడు ఆ గదిలోని నిశ్శబ్దాన్ని ఛేదిస్తున్నట్లు అనిపిస్తుంది అతనికి. మా సార్కి ఏమైంది ప్రదీప్ బాబు? నాకు ఇప్పుడే తెలిసింది. ఆఫీస్ నుండి సరాసరి హాస్పిటల్కి వచ్చేసా. మాటల వరద వచ్చిన కేశవరావు గుమాస్తా గది బయట నుండే అడుగుతూ లోపలికొచ్చాడు. అతనిని చూసిన వెంటనే శక్తినంతా కూడగట్టుకుని, కాసేపు నాన్న దగ్గర ఉంటారా అంకుల్? ఓ అర్జెంటు పనుంది, ప్లీజ్, కాసేపట్లో వచ్చేస్తా అభ్యర్థించాడు. నువ్వంతలా అడగాలా? వెళ్ళిరా బాబు, మా స్టాఫ్ అంతా వస్తున్నారు సార్ని చూడ్డానికి. ఏంటో ఈ అన్యాయం, ఎల్లుండి నీ పెళ్ళికి రావాల్సిన వాళ్ళం ఇలా రావాల్సి వస్తుందనుకోలేదు. అతని జాలి మాటలకి జోలపాడే పని పెట్టుకోకుండా బయటకొచ్చి కారు ఎక్కాడు ప్రదీప్. కారు కదిలింది. కానీ స్టీరింగ్ తన అదుపులో లేదు. గేర్లు వేస్తున్నాడే గాని గమ్యాన్ని ఎంచుకోలేకపోతున్నాడు. తల్లి ఎక్కడికెళ్ళిందో, తండ్రికి ఎలా ఉంటుందో, తనకిలా ఎందుకు జరిగిందో అన్నీ బదులెరుగని ప్రశ్నలే వదలని నీడలా వెంటాడుతున్నాయి. అమ్మ ఉన్నట్టుండి ఏర్పాట్లన్నీ జరిగిపోయాక పెళ్ళి ఆపేద్దామంటాడు. నాన్నకేమైనా పిచ్చా? వాదనలన్నీ పూర్తయ్యాక చివరి ప్రయత్నంగా అమ్మని అడిగాడు. అదే నాకు బోధపడట్లేదురా. ప్రదీప్ నగలు తీసుకుని ప్రజ్వలకు చూపించాలని తన ఇంటికి వెళ్ళామా? టేబుల్పై నగలుంచి ఒక్కొక్కటి తనకు చూపిస్తుండగా ఎదురుగా ఉన్న ఓ ఫోటోను చూసి ఎవరు అని అడిగాడు. మా అమ్మ నేను అంది ప్రజ్వల. అప్పటిదాకా ఫోన్లో మాట్లాడుతున్న మీ నాన్న ఒక్క ఉదుటున నిలబడి తన వైపు వేలు చూపిస్తూ నువ్వు నువ్వు సరస్వతి కూతురువా అన్నారు ఆమె. అవును దృఢంగా అంది. ఆ సమయంలో మీ నాన్నలో కదిలిన హావభావాలు నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత ఒక క్షణం నన్ను అక్కడ నుండి ఇవ్వలేదు. మరో మాటకు నాకు అవకాశం ఇవ్వలేదు. మేమింటికొచ్చాక జరిగింది నీకు తెలుసు. అమ్మ చెప్పిన ఫోటో విషయం తను అసలు పరిగణలోకి తీసుకోలేదు. నాన్న దగ్గర కానీ ప్రజ్వల దగ్గర కానీ ఆ సంఘటన ప్రస్తావించలేదు. తను ఆ విషయాన్ని వాళ్ళిద్దరి ముందు నుంచి వివరాలు అడిగితే పరిస్థితి మరోలా ఉండేదేమో. నగరంలో ప్రముఖ న్యాయవాది అయిన నాన్నకి తగిన వారసుడు అనిపించుకోవడానికి రేయింబవళ్ళు పుస్తకాలతో నేస్తం కట్టి గ్రూప్స్లో టాప్ 10లో నిలిచాడు. అప్పుడే అదే గ్రూప్స్లో స్టేట్ టాపర్గా నిలిచిన ప్రజ్వల ఫోటోను పేపర్లో చూసి ఆశ్చర్యపోయాడు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ముఖపరిచయమైంది ఆమెతో. అనాథాశ్రమంలో ఉంటూ చదువుకుని ఇక్కడి దాకా వచ్చిందని తన మాటల్లో తెలుసుకుని ఎంతో అబ్బురపడ్డాడు, అభినందించాడు. ఆ ప్రజ్వలే మరలా ట్రైనింగ్లో తారసపడి తన ప్రేమజ్వాలలాగా మారి అణువణువు నిండిపోయింది. ఇద్దరూ గెజిటెడ్ హోదా అందుకున్నాక తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పాడు. తన హోదా ముందు తనెవరనే ప్రశ్నకు అంత ప్రాధాన్యత లేకుండానే నాన్న ఆమోదం లభించి పెళ్లి ఏర్పాట్లు జరిగిపోయాయి. అందరికీ ఆహ్వానాలు వెళ్ళిపోయాయి. ఆ తర్వాతే నాన్నకిలా, అమ్మ అలా. ప్రదీప్ కళ్ళు ధారాళంగా వర్షిస్తున్నాయి. ఆ ప్రజ్వల ప్రతిభ అందం చూసి ప్రభావితుడై ప్రేమదాసుడై ఘోరంగా పరాభవించబడ్డాడు. తనపై తప్పక ప్రతీకారం తీర్చుకునే తీరుతాడు ఆలోచనలో రోడ్డు దాటబోయి మరో కారును గుద్దేశాడు. విధివశాత్తు తనకు ప్రమాదమేమీ జరగలేదు. కానీ తను గుద్దిన కారులోని ప్రమాదకర దృశ్యం చూసి అదిరిపడ్డాడు. అమితావేశంతో కారు దిగి అమ్మా గావుకేక పెట్టాడు. ప్రజ్వల కారు డోరు తెరిచింది. ఎందుకురా గొంతు చించుకుంటున్నావు? నాన్ననలా అనాథగా వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావు? పోలీస్ స్టేషన్కి అదిరిపడ్డాడు. అవును, మీ నాన్నపై కేసు పెట్టడానికి వెళ్తున్నాను. ధైర్యం ఉంటే నువ్వు కూడా రా శారద అంటుండగానే కారు ముందుకెళ్ళిపోయింది. ఆగమంటున్న ప్రదీప్ కేకలు గాలిలో చేరిపోయాయి. ఇక చేసేది లేక ఆ కారును అనుసరించాడు. ప్రజ్వల కారు ఓ బహుళ అంతస్తుల భవనం ముందు ఆగింది. శారదతో సహా ఇద్దరూ లోపలికెళ్లారు. ప్రదీప్ వాళ్ళను అనుసరించాడు. జ్యోతి మేడం వచ్చేశారు. అందరూ మీటింగ్ హాల్లోకి త్వరగా వచ్చేయాలి ఓ మహిళ స్వరం మైకులో వినిపిస్తోంది. ఆ భవనం దాటి బయటకు రానంత మృదువుగా వినిపిస్తున్న మైకు శబ్దాన్ని ఆలకిస్తూ ఈ జ్యోతి ఎవరో అనుకుంటూ లోపలికి నడిచాడు. ఆదరణకు నోచుకొని అనేక మంది అమ్మాయిలకు ఆశ్రయమివ్వడమే కాకుండా వారి ఆత్మరక్షణకు ఆశయ సిద్ధికే అనునిత్యం కృషి చేస్తున్న మన జ్యోతి మేడం ఇప్పుడు మాట్లాడతారు. నడక వేగం పెంచి మీటింగ్ హాలు దగ్గరకు వెళ్ళిన ప్రదీప్కు మైకు అందుకుంటూ ప్రజ్వల కనిపించింది. అంటే పేరు కూడా మార్చి చెప్పిందన్నమాట తనకు. అతడి నొసలు ముడిపడ్డాయి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఇవాళ మనమంతా ఎందుకు సమావేశమయ్యామో మీ అందరికీ తెలుసు. నేటి మహిళకు చొరవొక్కటే కాదు, సమస్యలను అధిగమించగల శౌర్యం, సమయస్ఫూర్తి కూడా అత్యవసరం. అందుకే ఈ రోజు నుంచి మన హోమ్ అమ్మాయిల ఆత్మరక్షణ కొరకు కరాటే, కరసాము, షూటింగ్, మనోధైర్యం కొరకు యోగా, ధ్యానం, క్రీడలు, ఆర్థిక చేయూత కొరకు కంప్యూటర్, క్రాఫ్ట్ కోర్సులు ప్రారంభించబోతున్నాం. ఆయా కోర్సుల టీచర్లను తన సొంత ఖర్చుతో నియమించడానికి శ్రీమతి శారదాదేవి గారు ముందుకొచ్చారు. వారి పెద్ద మనసుకు మనమంతా కృతజ్ఞతలు అందిద్దాం. ప్రదీప్ ఆశ్చర్యంలోంచి తేరుకోకముందే అందరి కరలాత ధ్వనుల మధ్య మేడం మేడం అంటూ ఓ అమ్మాయి బిగ్గరగా అరుస్తూ లోపలికొచ్చింది. ఏమైందమ్మా? ప్రజ్వల మెరుపు వేగంతో ఆమెను సమీపించింది. లత రూంలోకి వెళ్ళి తలుపేసుకుంది. మేడం! బాధతో అమ్మాయి గొంతు పూడుకుపోతోంది. అందరూ అక్కడికి పరిగెత్తి తలుపులు కిటికీలు బాదుతున్నారు. ఎడంగా నిలబడి ఉన్న ప్రదీప్కు వాళ్ళ మధ్యలోంచి వెళ్ళి తలుపులు బద్దలు కొట్టాలనిపించింది. కానీ సంకోచిస్తున్నాడు. ఎంతకు లత తలుపు తెరవకపోయేసరికి తన రెండు చేతులు ముందుకు చాచి తలుపును పడతోసేసింది ప్రజ్వల. ప్రదీప్తో సహా అందరూ బిత్తరపోయారు. ఫ్యాన్కు ముడివేసిన చున్నీ మెడకు తగిలించుకోబోతోంది లత. ఆమె చెంప చెల్లుమనిపించింది ప్రజ్వల. ముఖాన్ని చేతుల మధ్య దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది ఆమె. ఓ నిమిషం తర్వాత లతను దగ్గరకు తీసుకుని ఏం జరిగింది? చిన్నగా అడిగింది ప్రజ్వల. నిన్న కాలేజీ నుంచి వస్తుంటే ఒక అతను లిఫ్ట్ ఇస్తానని దారి మళ్లించి నన్ను ఆమె మాటను కన్నీళ్లను మింగేస్తున్నాయి. అయితే చచ్చిపోతావా? ప్రజ్వల కంఠం కంగుమంది. లత మాట్లాడలేదు. వాడిని చంపటం చేతకాకపోతే నువ్వు బతికి చూపించు. వాడికి శీలం లేకపోతే నీకు శరీరముందని గుర్తించు. వాడి కళ్ళు మూసుకుపోతే నువ్వు ఉదయాన్ని ఆహ్వానించు. వాడి నాలుక మెలికలు తిరిగితే నీ మెలకువను ప్రదర్శించు. నిశ్శబ్దానికి శంఖమూదినట్లున్న ప్రజ్వల మాటలు ఆ భవనమంతా ప్రతిధ్వనిస్తున్నాయి. మీరు సంఘంలో ఒక హోదా ఉన్నవాళ్ళు కాబట్టి, మీకు అందరి అండా ఉంటుంది కాబట్టి, ఇలాంటి సమస్యలు మీ దరికి రావు కాబట్టి ఇన్ని మాటలు చెప్పగలుగుతున్నారు మేడం. మా లాంటి వాళ్ళకి ఇవన్నీ సాధ్యమేనా? లత గొంతు విప్పింది. పడి లేస్తేనే కదమ్మా పసిబిడ్డైనా నడక నేర్చుకోగలుగుతుంది. ఎవరికి ఏ హోదా ఊరికే వచ్చిపడదు లతా, సాధించుకోవాలి అంటూ తన బ్యాగులోంచి ఒక ఫోటో తీసి చూపిస్తూ, ఇందులో ఉన్న మహిళ పేరు సరస్వతి. ఈమెకు పుట్టుకతో వచ్చిన చెవుడు వల్ల మాటలు రావు. కుటుంబం ఆదరణకు దూరమై సరస్వతిని పిన్ని వరుస అయ్యే దూరపు బంధువు ఒక ఆవిడ తన ఉద్యోగరీత్యా నడుపుతున్న ప్రభుత్వ హోములో ఉంచి ఓ మంచి యువకుడిని చూసి పెళ్లి చేసింది. అతడు లాయర్ దగ్గర కారు డ్రైవర్గా పనిచేసేవాడు. ఆ జంటకు కలిగిన ఏకైక గారాల పట్టి ఆమె పక్కనే ఉన్న పాప. పేరు ప్రజ్వల. అప్పుడప్పుడు తండ్రితో కలిసి లాయర్ కారులో షికారు వెళ్ళేది చిన్నారి ప్రజ్వల. లాయర్ అంకుల్ పాపను బాగా ముద్దు చేస్తుండేవాడు. అలా ప్రజ్వల 4వ తరగతి వచ్చింది.
ఓ రోజు లాయర్ని వదిలి వస్తుండగా యాక్సిడెంట్ అయి పాప తండ్రి చనిపోయాడు. ప్రజ్వల చెబుతుండగా అయ్యో అంది లత. అందరూ ఆసక్తిగా వింటున్నారు. సరస్వతి పిన్ని లాయర్ను కలిసి నష్టపరిహారం ఇప్పించమని అడిగింది. లాయరు సానుకూలంగా స్పందించడంతో ఆమె ఆనందించి ఆ తల్లి బిడ్డకు తను ఇంటికి దగ్గరలోనే ఇల్లు చూసింది. సంతకాల పేరుతో లాయర్ తరచుగా ఇంటికి వస్తుండేవాడు. చెల్లెమ్మ అంటూ ఆదరించే లాయరు ఆ కుటుంబాన్ని కూల్చేస్తాడని ఆ తల్లి బిడ్డ ఊహించలేదు. వింటున్న ప్రదీప్లో మరింత ఉత్కంఠ. ఓ రోజు సాయంత్రం లాయర్ వచ్చాడు. పాప ఇంట్లో ఆడుకుంటోంది. ఏంటంకుల్ మళ్ళీ అమ్మ సంతకం కావాలా? లేదమ్మా, ఇవాళ నేనే సంతకం చేస్తా. అమ్మ వెనకుంది, పిలవనా? అక్కర్లేదు, కానీ నాకో ముద్దు పెడతావా అంటూ పాప మూతిపై సిగరెట్ ఆనించాడు. పాప కేక పెట్టింది. నువ్వెంత అరిచినా మీ అమ్మకు వినపడదు, కానీ అరిచావంటే మళ్ళీ సిగరెట్ పెడతా. వణుకుతున్న పాప గౌను తీసేశాడు. ఆమె పసి చర్మాన్ని కసిగా ఒత్తుతూ సిగరెట్ తగిలిస్తున్నాడు. ఆమె ఏడ్చే కొద్దీ అతడి పైశాచికం పెట్టరేగిపోతోంది. లోపలికొచ్చిన సరస్వతి ఈ దారుణాన్ని చూసి లాయర్ని నెట్టేసి ప్రయత్నంలో పక్కనే ఉన్న పట్టె మంచానికి కొట్టుకొని పడిపోయింది. తననే చూస్తూ పడి ఉన్న తల్లి లేచి వచ్చి రక్షిస్తుందని పాప అరుస్తోంది. అతడు ఆమె రెండు తొడలను చీల్చి వేళ్లను లోపలికి దూర్చి గోళ్లతో రక్కి సిగరెట్తో కాలుస్తున్నాడు. పాప ఆర్తనాదాలు అలసిపోయాయి. ఆమె నరాలు చిట్లి రక్తాన్ని చిమ్ముతున్నాయి. మృగక్రీడ పూర్తి చేసుకున్న లాయరు స్పృహ కోల్పోయిన పాప ప్రాణాలు విడిచిందని నిర్ధారించుకుని ఆమె గౌనుతో తన కంటిన రక్తాన్ని తుడుచుకుని కిందపడి ఉన్న సరస్వతి శ్వాసను గౌనుతో నిలిపివేసి వెళ్ళిపోయాడు. ప్రజ్వల గొంతు దగ్ధమవుతుంటే మూగబోయిన అందరూ మౌనంగా కన్నీళ్లు తుడుచుకుంటున్నారు. తనకు నైతిక విలువలంటూ పాఠాలు చెప్పే తన కన్న తండ్రి ఇంతటి కాలాంతకుడా? జీర్ణించుకోలేకపోతున్నాడు ప్రదీప్. ఓ నిమిషం భారమైన నిశ్శబ్దం తర్వాత, ఆ అమ్మాయి కూడా చనిపోయిందా మేడం? కన్నీళ్లను దిగమింగుతూ అడిగింది ఒక యువతి. లేదమ్మా, వాళ్ళమ్మను ఆదరించిన పిన్నమ్మే ప్రజ్వలను కూడా అక్కున చేర్చుకుని రహస్యంగా వైద్యం చేయించి కాపాడింది. వాణ్ణి చంపేస్తానని పాప ఆవేశపడినప్పుడల్లా వాణ్ణి చంపడం కన్నా నువ్వు బతకడం ముఖ్యం తల్లి, బాగా చదువుకుని మంచి భవిష్యత్తును అందుకో, అప్పుడు నువ్వు చేయాలనుకున్నది చేయవచ్చు. అమ్మమ్మ మాటలు మందులా పనిచేసి ఆమెను గెజిటెడ్ అధికారిగా మార్చాయి. ఆమె ఇప్పుడు ఎక్కడున్నారు మేడం? ఆ లాయర్ ఏమయ్యాడు? లత ప్రశ్న పూర్తి కాకుండానే ప్రదీప్ వాళ్ళ మధ్యలోకి వచ్చి, ఆ లాయర్ ఇప్పుడు పక్షవాతంతో మంచాన పడ్డాడు. ఎందుకో తెలుసా? అందరి ముఖాల్లో విస్మయం, ఇతనెవరో అన్నట్లు. ఆ నీచ నికృష్ట లాయర్కి మన ప్రముఖ ప్రజ్వల కాబోయే కోడలు ఎల్లుండే పెళ్ళి. మీరంతా వచ్చి ఆ జంటను ఆశీర్వదించి ఆ దుర్మార్గుణ్ణి దూషించి వెళ్ళండి. అమ్మాయిలంతా గట్టిగా చప్పట్లు కొట్టారు. అంతకన్నా పెద్ద శిక్ష ఏ కోర్టు వేయలేదేమో. ప్రజ్వల మేడంతో పోలిస్తే నాదసలు సమస్యే కాదు. ఆ స్ఫూర్తితో నన్ను నేను నిరూపించుకుంటా అంటున్న లత భుజం తట్టి శారదను కళ్ళతోనే పలుకరించి ప్రదీప్కి కరచాలనమందించింది.